అందరికీ హాయ్ అండి. ఇది LG top load washing machine. దీని కంప్లైంట్ వచ్చేసి మనకి ఎంత వాటర్ వచ్చినా వాషింగ్ అవ్వట్లేదు, వచ్చిన వాటర్ అనేది బయటకు కూడా వెళ్ళట్లేదు, స్పిన్ కూడా అవ్వట్లేదు అన్నారు. ఇది మనకి ఈ మిషన్ యొక్క కంప్లైంట్. సో ఒకసారి మనకి ఈ మిషన్లో రెండు పార్ట్లు అనేది రీప్లేస్మెంట్ చేసుకోవాలండి. ఒకటి వచ్చేసి మనకు వాటర్ లెవెల్ సెన్సార్ అండి. మనకి ఎంత వాటర్ వచ్చినా వాషింగ్ అవ్వట్లేదు కాబట్టి ఈ వాటర్ లెవెల్ సెన్సార్ కూడా ప్రాబ్లం ఉంది. మనకి వాటర్ లెవెల్ సెన్సార్ అని ప్రాబ్లం ఉంటే స్పిన్ కూడా అవ్వదు, సరిగా ఎంత వాటర్ వచ్చినా వాషింగ్ కూడా స్టార్ట్ అవ్వదు. సో ఇది ఒకటి రీప్లేస్మెంట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి మనకి వాటర్ అనేది బయటకు వెళ్ళట్లేదు అన్నారు కదా, సో దానికి మనకి డ్రైన్ మోటార్ అనేది కూడా రీప్లేస్మెంట్ చేసుకోవాలి. సో ఇక్కడ ఉంటుంది మనకి డ్రైన్ మోటరు, ఈ విధంగా ఉంటుంది చూడడానికి. మనకి డ్రైన్ మోటార్ అనేది డ్రైన్ రబ్బర్ని లాగుతుంది స్పిన్ పెట్టినప్పుడు కానీ, వాషింగ్ అయిపోయిన తర్వాత వాటర్ వదిలేటప్పుడు కానీ, దానివల్ల మనకు వాటర్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఒకసారి మీకు రీప్లేస్మెంట్ చేసి చూస్తాను చూడండి. మనకి డ్రైన్ మోటార్ అనేది రీప్లేస్ చేశాను. మనకి డ్రైన్ మోటార్ అనేది గేర్ బాక్స్కి ఇటు డ్రైన్ రబ్బర్కి సెట్ చేసి ఉంటుంది. ఈ స్ప్రింగ్ అనేది ఆటోమేటిక్గా లాగినప్పుడు మనకి gear lever and drain boot రెండు కూడా ఓపెన్ అవుతాయి. సో ఈ విధంగా మన గేర్ బాక్స్ అన్లాక్ అయ్యి మనకి స్పిన్ అనేది అవుతుంది. మనకి గేర్ బాక్స్ దగ్గర ఒక పర్టికులర్ టైమింగ్ ఉంటుంది. మనకి ప్రెజర్ లాక్ సెన్సార్ ఉంది కదా, ఈ ప్రెజర్ లాక్ సెన్సార్ అనేది ఇక్కడ ఈ ప్లేస్లో ఉంటుంది. మనకి దీని ట్యూబ్ వచ్చేసి ఈ విధంగా మనకి డ్రమ్కి అనేది కనెక్ట్ చేసి ఉంచుతారు. చూసారా, ఫైనల్గా మనకి రెండు రీప్లేస్మెంట్ చేశాను. ఒకసారి స్పిన్ పెడతాను. ఓకే, మనకి స్పిన్ అయితే పెట్టాను, మిషన్ అయితే స్పిన్ స్టార్ట్ అయింది. ఒకసారి మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను చూడండి. మనకి ఈ విధంగా మనకి డ్రైన్ మోటార్ అనేది ఆ డ్రైన్ బూట్ అనేది లాగింది. ఒకసారి మీకు దగ్గరలో చూపిస్తాను చూడండి. మరలా రీస్టార్ట్ చేశాను ఒకసారి. మనకి ఈ విధంగా స్లోగా మనకి డ్రైన్ బూట్ అనేది ఈ విధంగా లాగుతుంది. సో అలాంటప్పుడు మనకి drain boot and spin lever రెండు కూడా ఓపెన్ అవుతాయి. ఈ విధంగా మనకి స్పిన్ అనేది స్టార్ట్ అవుతుంది. చూసారా, మనకి మిషన్ అయితే తిరుగుతుంది, స్పిన్ అయితే స్టార్ట్ అయింది. ఒకసారి మీకు డ్రమ్లోను కూడా చూపిస్తాను. సో ఈ విధంగా మనకి వాషింగ్ మిషన్ అనేది వర్క్ చేస్తుంది డ్రైన్ మోటరు. సో ఫైనల్గా మనకి స్పిన్ అయితే అవుతుంది. మనకి మిషన్లో స్పిన్ అయితే 90% కంప్లైంట్స్ ఏమీ లేనట్టండి. ఓకే, మనకి ఈ మిషన్ కంప్లైంట్ అయితే అయిపోయింది. ఈ వీడియో అంతే. Thank you.